ఈ వీడియోలో మనం వచ్చేసి గ్రూప్ 2కి సంబంధించిన అప్డేటు, ఏపీపీఎస్ మీద పలు మంది complaints చేయడము అనే రెండు అప్డేట్లు వచ్చాయి. వాటి గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే ఆల్రెడీ మీరు ట్విట్టర్లో Sudheer sir, APPSC member Sudheer sir ఇచ్చిన అప్డేట్ గురించి తెలిసే ఉంటుంది. గ్రూప్ 2 రిజల్ట్స్ కమింగ్ సూన్ అని పెట్టారు ఆయన. అయితే నేను ఇక్కడ కమింగ్ సూన్ అని కాకుండా పర్టికులర్ ఒక డే గురించి అయితే చెప్తాను. And exact date, maximum exact date గురించి అయితే చెప్పే ట్రై చేస్తాను. అండ్ అదేవిధంగా ఏపీపీఎస్సీ మీద ఎందుకు complaints అయితే ఇస్తున్నారనే దాని మీద కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్గా చూసుకుంటే ఆల్రెడీ నేను రెండు ఆర్టికల్స్ చదివాను కాబట్టి మీకు నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. త్వరలో గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాలు, త్వరలో అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఇక్కడ పేపర్లో ఏం చెప్తున్నారంటే కమింగ్ సాటర్డే అనమాట. సో వచ్చే శనివారం నాటికి రిజల్ట్స్, ఆ శనివారం లోపు కానీ శనివారం నాటికి కానీ రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. అయితే ఆల్రెడీ మనకి సుధీర్ సార్ చెప్పినట్టుగా 1:100 రేషియోలో అభ్యర్థులను ఎంపిక చేస్తామని అయితే చెప్పారు. అలా అభ్యర్థులు అలా చెప్పగానే గ్రూప్ 1 కూడా అలాగే అభ్యర్థులను ఎంపిక చేయండి చాలామంది రిక్వెస్ట్లు అయితే చేయడం స్టార్ట్ చేశారు. ఎనివే యాక్చువల్గా ఫస్ట్ ఏపీపీఎస్సీ చైర్మన్ వచ్చేసి 1:50 రేషియోలో గ్రూప్ 2కి ఎంపిక చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు 1:100 రేషియోలో ఎంపిక చేస్తామని సుధీర్ సార్ అయితే చెప్పారు. బట్ ఇక్కడ పేపర్లో ఏంటంటే అది ఇంకా కన్ఫర్మేషన్ కాదు అన్నట్లుగానే చెప్తున్నారు. బట్ మ్యాక్సిమం ఎందుకంటే 1:100 రేషియో ఇవ్వడం అనేది ఏదో ఒక రోజులోనో రెండు రోజుల్లోనో తీసుకునే నిర్ణయం కాదు. దాని గురించి పూర్తి స్థాయిలో సో విశ్లేషణ జరిపి ఆ నిర్ణయం తీసుకోవాలని అయితే పేపర్లు అయితే ఈరోజు వేయడం జరిగింది. సో ఎందుకు 1:100 రేషియోలో ఎంపిక చేయాలని అందరూ అడుగుతున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేపర్ టఫ్గా అవ్వడం, కొన్ని వచ్చేసి అంటే సిలబస్ కంటే సిలబస్ను దాటి ప్రశ్నలు ఇవ్వడము, పెద్ద ప్రశ్నలు ఇవ్వడము, టైం సరిపోకపోవడము, నెక్స్ట్ ట్రాన్స్లేషన్ చేయడంలో పదాలు తప్పు పలకడము, ఇలాంటివి చాలా జరిగాయి కాబట్టి ఆ నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో ఇంకా ఆ నిర్ణయం అనేది కాన్ఫిడెన్షియల్ కాదు, కాకపోతే మ్యాక్సిమం 1:100 రేషియోలోనే ఎంపిక చేస్తారు. ఎందుకు అలా చెప్తున్నానంటే సుధీర్ సార్ ఆల్రెడీ చెప్పారు అఫీషియల్గానే. సో 1:100 రేషియోలోనే ఎంపిక చేస్తాను కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకేనా? ఓకే, ఇది మ్యాటర్. శనివారం లోపు రిజల్ట్స్ వస్తాయి. ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండండి. రిజల్ట్ రాగానే చెక్ చేసుకోండి. మీకు కానీ రిజల్ట్ పాజిటివ్గా అనిపిస్తే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి మెయిన్స్కి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. సో మీకు రిజల్ట్ ఖచ్చితంగా మేము క్వాలిఫై అవుతాం అనుకునే వాళ్ళు బుక్స్ అవి రెడీ పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ఈ నోటిఫికేషన్ ఇంకొక 2 years వరకు వచ్చే ఛాన్స్ అయితే లేదు కాబట్టి నేను చెప్తున్నాను. సో 2 years ఏంటి, 3 years కూడా పట్టే ఛాన్స్ ఉంటుంది. ఓకే, కాబట్టి ఉన్న ఛాన్స్ని మాత్రం పోగొట్టుకోవద్దు. సో నెక్స్ట్ మనకు చూసుకుంటే ఏపీపీఎస్సీ అక్రమాలపై చర్యలు తీసుకోండి. యాక్చువల్లీ ఇది గుంటూరు అప్డేటు. గుంటూరులోనే కాదు వివిధ జిల్లాల్లో కూడా చాలామంది complaints అయితే ఇస్తున్నారు. అయితే గుంటూరు ఎస్పీకి 2018 గ్రూప్ 1 పరీక్షలో 250 కోట్ల మేర కుంభకోణం జరిగిందనే విషయం మీద టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రణవ్ గోపాల్ విశాఖ 3వ పట్టణం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్, కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిలు ఈ కుంభకోణానికి పాల్పడ్డారని అయితే ఆరోపిస్తున్నారు. అదేవిధంగా గుంటూరులో కూడా ఆ జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు రావిపాటి సాయికృష్ణ అండ్ తెలుగు విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు మన్నవ వంశీకృష్ణ కూడా సో అక్కడ ఎస్పీ తుషార్ దూడిని కలిసి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది ఓవరాల్ ఇన్ఫర్మేషన్. ఆల్రెడీ మన గ్రూప్ 1కి సంబంధించి పోస్టుల అమ్మకాలు అవి ఇవి అని వచ్చిన వార్తల గురించి మనం అయితే చెప్పుకున్నాం. సో ఇందులో ఏపీపీఎస్సీ ఏం చెప్తుందంటే, మేము చాలా ట్రాన్స్పరెన్సీగా భర్తీ చేస్తున్నాము, మేమేం ఉద్యోగాలు ఎవరికి అమ్మట్లేదు, ఇందులో ఎవరి ప్రమేయం లేదని చెప్తోంది. సో ఎనివే అలా జరిగితే మాత్రం మంచిదే. సో చూద్దాం ఏమవుతుంది అనేది, ఎందుకంటే దీని మీద ఆల్రెడీ ప్రజెంట్ అయితే స్టే అయితే ఉంది హైకోర్టు నుండి. ఫర్దర్గా ఏవైతే అప్డేట్ వస్తుందో అది మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది ఈరోజు వచ్చిన రెండు అప్డేట్లు. సో మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching.